కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కనువిప్పు అనే కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అనుమతి లేదని పోలీసులు నిరాకరించారు. వేల్పూర్ మండల మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గత పది సంవత్సరాల్లో బాల్కొండ అభివృద్ధి చేయలేదన్నారు. కేవలం రెండు సంవత్సరాల్లోనే బాల్కొండను అభివృద్ధి చేశామన్నారు. అందుకే మాజీ మంత్రికి కనువిప్పు కలగాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని అంటున్న రాష్ట్ర సహకార యూనియన్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదని, కేవలం రెండు సంవత్సరాలనే కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని ఈ కార్యక్రమాన్ని వివరించేందుకు వేల్పూర్లో కనువిప్పు అనే కార్యక్రమాన్ని సహకార యూనియన్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు. దీనికి అనుమతి లేదని పోలీసులు నిరాకరిస్తున్నారు. భారీగా పోలీసులను కూడా మోహరించారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మానాల మోహన్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కనువిప్పు అనే కార్యక్రమం మీరు ఎందుకు ఏర్పాటు చేయాలనుకున్నారు?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సంక్షేమ ఫలాలు ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు సమంగా తీసుకుపోతున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో కేటీఆర్, ఈ జిల్లాలో ప్రశాంత్ రెడ్డి ప్రతిరోజు తప్పుడు మాటలతో ప్రజలను పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. చాలాసార్లు చెప్పిన నేను, ప్రశాంత్ రెడ్డి గారు నీకు చాలా విషయాల్లో కొంత క్లారిటీ లేనట్టయింది, నువ్వు రా, ఈ జిల్లా ప్రెస్ క్లబ్కి వస్తావా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా అని చెప్పిన. దానికి స్పందించకపోగా నిన్నటికి నిన్న వేల్పూర్ మండలంలోని పచ్చలనకుడ గ్రామానికి వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బాధితులకు ఇచ్చిన గల్ఫ్ కార్మికులకు గల్ఫ్ బాధితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదు, ఈ జిల్లాలో ఎవరికి కూడా గల్ఫ్ బాధితులకు సహాయం అందించలేదు అని మాట్లాడినటువంటి మాట. నేను దానిపైన డైరెక్ట్గా నేరుగా సవాలు విసిరిన ప్రశాంత్ రెడ్డికి, ప్రశాంత్ రెడ్డి ఈ జిల్లాలో యాభై ఆరు మందికి గల్ఫ్ బాధితులకు సాయం అందించినాం. ఈ దేశంలో కేరళ మినహా ఎక్కడ లేనటువంటి ఎన్ఆర్ఐ సెల్ని ఏర్పాటు చేసినాం. ఈ దేశంలో కేరళ మాత్రమే ఉంది ఆ ఎన్ఆర్ఐకి సంబంధించిన ఒక సెల్లు, అది ఈ దేశంలో రెండవదిగా మనం ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేయడంతో పాటు మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మూడు నెలల కాలంలోనే వివిధ దేశాల్లో ఉన్నటువంటి గల్ఫ్ కార్మికుల కోసం కష్టపడుతున్నటువంటి ప్రతినిధులందరూ పిలిచి తాజ్ దక్కన్లో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వెంటనే ఓ కమిటీని, దానికి విధి విధానాలను రూపకల్పన చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. ఇవన్నీ ఏవి తెలియనట్టు ప్రతిసారి మాట్లాడినట్టు ఎప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతూ నిన్న చెప్పిన ఈ జిల్లాలో యాభై మందిదే కాదు, సాక్షాత్తు మన నియోజకవర్గంలో పాల్గొన్న నియోజకవర్గంలో పద్దెనిమిది మందికి మనము గల్ఫ్ బాధితులకు సాయం అందించినాం. అది నీ కళ్ళు కనకబడవు అంటే నీ కళ్ళు మూసుకొని పోయినావని గ్రహించి నీ కనువిప్పు చేయాలనే ఉద్దేశంతో నేను ఆడికి వచ్చిన. కానీ పోలీసులు ఎందుకు ఆపుతారో నాకు తెలియదు. నేను కాంగ్రెస్ పార్టీ క్రియాశీల సభ్యుని. మా సిద్ధాంతం, మా లక్ష్యం శాంతియుతంగా సమస్యల పరిష్కారం చేసుకోవడం. నేనేమి ఇచ్చిన పిలుపు, వేల్పూర్లో గాంధీ విగ్రహం దగ్గరికి వస్తాం. ఈ ప్రపంచానికి గాంధీ మాత్రమే శాంతి దూత కాబట్టి అక్కడికి వస్తాం, నువ్వు అక్కడికి రా, వాస్తవాలు వివరిస్తామని చెప్తున్నాం. నేను ఇప్పుడు కూడా వెళ్ళడానికి సిద్ధమైనా, ఎందుకంటే నేను అక్కడ వైలెన్స్ కోరుకోవడం లేదు, వాస్తవాలు చెప్పాలని ఒక ప్రయత్నం చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రశాంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే రావాలా, హైదరాబాద్లో పడుకున్నాడు కాదు, నువ్వు రా, నీ ఇంటి నువ్వు నీ ఊళ్ళోకి రమ్మంటావా, నువ్వు ఎక్కడికి రమ్మంటే ఖచ్చితంగా నేను సిద్ధంగా ఉంటా. కాబట్టి ఈ ప్రభుత్వం పది సంవత్సరాన్నర కాలంలో చాలా రూపాలలో సాయం చేస్తుంది. ఒక పక్క ఐదు లక్షల రూపాయలు గలుపు బాధితులకు సాయం అందించింది, మరొక పక్క ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసింది. ఈరోజు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా చరిత్రలోనే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు చెల్లించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అంతేకాదు బోనస్ ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎక్కలేని విధంగా రబీలో ఖరీఫ్లో రెండు సార్లు బోనస్ ఇద్దామనే ఉద్దేశంతో రైతును ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పుడు మాటలతో తప్పుడు ఆలోచనలతో ముందుకెళ్తున్న ప్రశాంత్ రెడ్డి గత పది సంవత్సరాలుగా అధికార దాహం, అధికార అహంకారంతో కళ్ళు మూసుకపోయినాయి కాబట్టి పదిహేను నెలలైనా పద్దెనిమిది నెలలైనా ఇంకా నీ కళ్ళు తెరుస్తలేవు. కనీసం వచ్చి ఆ గాంధీ దగ్గర నీ కనువిప్పు కలిగిద్దాం అనుకుంటున్నాం. ఇప్పటికైనా చెప్తున్నా, నేను చెప్పింది అబద్ధం అయితే నువ్వు ఎక్కడికి వస్తావో చెప్పు, నేనే ఆడికి వస్తా. తప్పైతే నేను ముక్కు నేలకు రాస్తా, నువ్వు నీది తప్పైతే నువ్వు ముక్కు నేలకు రాయమని నేను సవాల్ విసురుతున్నా.
అయితే ఈ కనువిప్పు కార్యక్రమానికి వేల్పూర్లో అనుమతి లేదని పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ విధించారు. మీరు అక్కడ వెళ్తే శాంతి భద్రతలకు భంగం కలుగుతుందని అంటున్నారు, దానిపై మీరేమంటారు?
నేనేమనుకుంటున్నా అంటే వాస్తవానికి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నందుకు ఇలా పర్మిషన్ ఏందో నాకు అర్థం కాలేదు. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునే విషయం ఇది. మేమిద్దరమే, ఇప్పుడు పోలీసులు పెట్టిన సెక్షన్లో కూడా వేరే ఏం లేదు, నలుగురు ఒక్క దగ్గర గుమిగూడొద్దు అంటారు. నేను మా సునీల్ ఇద్దరమే పోతాం, వేరే వాళ్ళు అవసరం లేదు కదా, ఇంకా నలుగురు ఎక్కడికి వెళ్ళొస్తారు?
మీ ఇంటి చుట్టూ కూడా భారీగా పోలీసులు మోహరించారు, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు కదా.
అంటే నేను నేను వాళ్ళు ఏమనుకుంటున్నా అంటే నాకు పోతాను కేసు కట్టి ఇస్తాను వచ్చినాను అనుకుంటున్నా.
ఇది పరిస్థితి. గత రెండు సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు. కేవలం రెండు సంవత్సరాలలోనే తాము భారీగా అభివృద్ధి చేసామని, బాల్కొండ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుంచామని మానాల మోహన్ రెడ్డి అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.